నా పేరు శ్రీనాథ్ అండి. నేను తెలుగు అకాడమీలో వర్క్ చేస్తాను. ఈ పద్నాలుగో తారీఖు రోజు ఇష్యూ కాకముందు మాకు వాళ్ళ ముఖ పరిచయం కూడా లేదు. కానీ ఎయిత్ రోజు నేను పోస్టల్ బ్యాలెట్ వేద్దామనేసి బయటికి వెళ్ళినప్పుడు మా పెట్ డాగ్ నాతో పాటు కిందికి వచ్చేసి వాళ్ళ ఆవరణలోకి వెళ్ళింది. కానీ అంతలోనే బ్యాక్ సైడ్ నుంచి నేను వెంబడి వెళ్ళి దాన్ని పట్టేసుకున్నాను. కానీ వెళ్ళే ముందు నేను బ్రదర్ కదలకండి, కొత్త వాళ్ళని చూస్తే అది వారు వస్తుంది అని చెప్పేసి మరీ వెళ్ళి పట్టుకున్నాను. అది కూడా ఎంత టైం కూడా పట్టదండి, విత్ ఇన్ సెకండ్స్లోనే పట్టుకున్నాను. అయినా ధనుంజయ్ అనే వ్యక్తి దాన్ని కొట్ట అంటే కొట్టడానికి ట్రై చేశాడు కానీ కొట్టలేదు. ఆ రోజు అట్లా చేత్తో చేతి చూపించాడు కానీ కొట్టలేదు. అంతలోనే వాళ్ళ మిస్సెస్ వెనకాల నుంచి కరిసిందంటే, లేదు కరిస్తే మెడలు ఇరిచి ఇప్పుడే చంపేస్తూనే వాడిని దాన్ని అన్నాడు. అంత దానికి నేను చెప్పాను కదా బ్రదర్ అరుస్తుందని, మళ్ళీ దాన్ని చంపడం ఏంటి, కుక్కలతో గొడవ ఏంటంటే, తన మిస్సెస్ ఏమన్నదంటే మేము కుక్కలతో కాదు మనుషులతో గొడవ పడతాము, ఏదైనా మనుషులతోనే చూసుకుంటాము అని చెప్పేసి వల్గర్ లాంగ్వేజ్ యూస్ చేయడం స్టార్ట్ చేశారు ఇద్దరు. మేము తిట్టాము. అంతలో గొడవ అవుతుంది అనుకుని మా పిల్లలు ఇద్దరు వచ్చి నన్ను డిఫెన్స్ చేయడానికి నాకు వస్తారు. అంతలో వాళ్ళ మిస్సెస్ కట్టెతో మా కొడుకుని కొట్టడానికి వెళ్ళింది. మా అది చూసి మా మిస్సెస్ తన మిస్సెస్ని ఆపింది. అంతలో తన మిస్సెస్ కూడా మా మిస్సెస్ చెంపదెబ్బ కొట్టారు గట్టిగా. అది పరస్పరంగా మేము స్టేషన్కి వెళ్ళాము, మాకు గాయాలయ్యాయని మేము వెళ్ళాము, వాళ్ళు వచ్చారు, ఇద్దరికి ఎమ్మెల్సీ చేసి ఎఫ్ఐఆర్ చేశారు. ఇంకా ఆ రోజు నుంచి వాళ్ళు నిన్ను చంపేస్తా, నేను సాయంత్రం వరకు చంపేస్తా, నేను సాయంత్రం వరకు చంపేస్తా అంటుంటే క్యాజువల్గా తీసుకున్నాం, కోపంలో ఎవరైనా అనుకుంటాం కదా అనేసి. కానీ తన అత్తగారు కూడా రోజు ఇంటి ముందు, ఆ రోజు సాయంత్రం ఇంటి ముందుకు వచ్చి పదే పదే నిన్ను చంపేస్తా, పదే పదే నేను చంపేస్తాం, నీ పాడే కడతాం అనటం వల్ల మళ్ళీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి చెప్తే కొద్ది టెన్షన్లో ఉన్నాము, మేము చెప్తానులేండి అమ్మా మీరు వెళ్ళండి అన్నారు. సరే చెప్తారు కదా అనేసి మేము వచ్చేసాము. కానీ అంతలో టూ డేస్ గ్యాప్ రావటం వల్ల నేను ఎలక్షన్ డ్యూటీకి వెళ్ళాను. ఫోర్టీన్త్ రోజు నుంచి నా కోసం రెక్కీ చేస్తూ ఎప్పుడు దొరుకుతానో అవకాశంతో ఎప్పుడు దొరుకుతానో చూసి ఈవినింగ్ కిందికి రాగానే విక్ష ఇంకా ఎలాంటి సెన్స్ లేకుండా నన్ను కొట్టడం జరిగింది. అంతలో కాపాడడానికి వచ్చిన నా మిస్సెస్ని కూడా కొట్టారు. అంతలో పక్కింటి ఆవిడ వచ్చి ఆపితే ఆగారు. అందులో డాగ్ కూడా ఆ రోజు డాగ్ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిందనేసి దాన్ని కొట్టడం జరిగింది. డాగ్ ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పాలి, లేకపోతే ఏదైనా కంప్లైంట్ ఉంటే రేస్ చేసుకోవాలి. కానీ తనను కూడా చంపేంత కక్ష కట్టారండి. వాళ్ళ ఇంటెన్షన్ వేరే అనిపిస్తుందండి. ఏం లేదు, ఇక్కడ కొత్తగా వస్తున్నాం, ఎవరైనా మమ్మల్ని ఏం అడగద్దు, ఎవరినైనా ఒకళ్ళని గట్టిగా కొట్టి పడేస్తే మమ్మల్ని ఇంకెవరు క్వశ్చన్ చేయరు, ఏదో వాళ్ళు క్యాసినో బిజినెస్ డ్రగ్స్ బిజినెస్ చేస్తారని తెలిసింది గోవాలో, ఇక దానికి ఇక్కడ అడ్డు ఉండొద్దు, మేమంటేనే హడలెత్తిపోవాలనే విధంగా వాళ్ళు క్రియేట్ చేశారండి.
ఓకే. అంటే వాళ్ళు ఇంతకుముందు మీ జాబ్ పరంగా గానీ, మామూలుగా ఎక్కడ పరిచయం లేదు వాళ్ళు మీకు.
నాకు ఇంతవరకు వాళ్ళ ముఖ పరిచయమే లేదండి. ఆ రోజు వాళ్ళ పేరు కూడా మాకు ఐడియా లేదు.
హ్మ్.
ఫస్ట్ రోజు ఎఫ్ఐఆర్ చేసినప్పుడు కూడా మేము నైబర్స్ అనే రాసిచ్చాం తప్ప వాళ్ళ పేర్లు కూడా మాకు తెలియదు. ఆ ధనుంజయ్ అనే వ్యక్తి ఎవరైతే మూల కారణం ఉన్నారో ఆయన పేరు కూడా మాకు మొన్నే ధనుంజయ్ అని తెలిసింది తప్ప మాకు ఆ పేరు తెలియదు, అతను కూడా తెలియదు.
ఓకే. అంటే ఇప్పుడు ఆ మీరు మిమ్మల్ని కొడతంటే డాగ్ మధ్యలో వచ్చింది.
డాగ్ మధ్యలో ఏం రాలేదు, డాగ్ని పట్టుకొని నేను కిందికి వెళ్ళాను. యాక్చువల్లీ కొడతానని ఇన్ఫర్మేషన్ వచ్చింది నాకు టూ మినిట్స్ బిఫోరే, నీ మీద అటాక్ చేస్తారంట మొన్నటి ఇష్యూ అంటే ఎందుకు చేస్తారనేసి మా బ్రదర్కి కాల్ చేశాను.
ఓకే. ఓకే.
సరే పోలీస్ స్టేషన్ వెళ్దాం చిన్న, టూ మినిట్స్లో వస్తున్నా కిందికి రా అన్నాడు.
హ్మ్.
సరే స్టేషన్కి వెళ్తే ఎలాగో టైం పడుతుంది మీకు తెలిసిందే, అందుకే మా డాగ్ని ఒకసారి వాకింగ్ అని కిందికి తీసుకెళ్ళి జస్ట్ టూ మినిట్స్ కిందికి తీసుకెళ్ళాను.
హ్మ్.
వాళ్ళకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కిందికి వచ్చాడని, ఎంబడే అటాక్ చేసేసారండి.
ఓకే. అంటే వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఇక్కడ మీకు పడని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
పడని వాళ్ళంటే ఇరుగు పొరుగు వాళ్ళలో బండి ఇటు జరిగింది అటు జరిగింది అని తిట్టుకోవడము, లేకపోతే ఏదైనా జరిగింది మీ ఇంటి మీదకి ఎలా పడింది అనేది కామన్గా ఉంటుంటుందండి.
హ్మ్. అవునవును.
కానీ చంపేయడానికి సపోర్ట్ చేశారంటే నాకే బాధాకరంగా ఉంది.
ఓకే. అంటే మేబీ ఆ ఆ ఇష్యూ వాళ్ళ అనుకోవడం వల్ల గూడా అంటే ఈ ఇష్యూ మీరు ఉపయోగించుకున్నట్టు ఏమైనా అనిపిస్తుందా?
నాకు హండ్రెడ్ పర్సెంట్గా ఉపయోగించుకున్నట్టు కనిపిస్తుందండి. ఇటు వాళ్ళు ఇటు ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కూడా ఈ టైంని యూజ్ చేసుకున్నారనిపిస్తుంది
హ్మ్. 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 ఓకే. అంటే హ్మ్, కాలనీ వాళ్ళు రావడం వల్ల మీకు పెద్ద ప్రమాదం తప్పిందనుకోవచ్చా?
అనుకోవచ్చు అండి. హండ్రెడ్ పర్సెంట్ కాలనీ వాళ్ళు కూడా ఎవరు రాలేదు అందరూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ నేను ఒక్కని పడి ఉన్నాను, నన్ను కొడుతూనే ఉన్నారు.
హ్మ్.
కొట్టిన తర్వాత మా మిస్సెస్ వచ్చి అడ్డుపడ్డాక తనను కూడా కొడుతుంటే అప్పుడు పక్కన ఓనర్ వాళ్ళ వైఫ్ వచ్చి జయమ్మ అని తను అడ్డుపడ్డారండి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
కానీ కాలనీ వాళ్ళు ఎవరు రాలేదండి.
ఓకే. అంటే మీ మీ వైఫ్‌కు డాగ్.
మా మదర్ వచ్చారు.
ఓకే.
మా మదర్ కంట్రోల్ చేస్తుంటే తనను తోసేస్తున్నారు, ఏజ్ పర్సన్ తను, తనను తోసేస్తుంటే అంతలో జయమ్మ వచ్చి అడ్డుపడ్డారండి.
హ్మ్. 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 ఓకే.
ఆ తర్వాత మమ్మల్ని కొట్టేసి కుక్క కనిపించింది బా మళ్ళీ పార్కింగ్లో, దాన్ని కూడా కొట్టేశారండి.
హ్మ్. హ్మ్. ఓకే. మీ ముగ్గురు డాగ్‌తో పాటు మీ ఇద్దరి పరిస్థితి కూడా ఆహ్, సీరియస్‌గానే అయిపోయింది.
సీరియస్గానే అయిందండి. ఆల్మోస్ట్ డెత్ వరకు వెళ్ళి రిటర్న్ వచ్చామండి మేము కానీ నా వైఫ్ కానీ నా డాగ్ కానీ.
ఓకే.
డాగ్ ఆల్రెడీ చనిపోయిందని చెప్పారు, అయినా కూడా మా అన్నయ్య కూతురు తీసుకుని హాస్పిటల్కి వెళ్ళింది విత్ ఫ్రెండ్ హెల్ప్తోని.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా వన్ పర్సెంటే ఉంది ఛాన్స్ అని చెప్పారు, కానీ దేవుని దయ వల్ల వాడు కూడా బతికిపోయాడండి.
హ్మ్. ఓకే. అంటే ఒక డాగ్‌ని మీద ఒక ఫ్యామిలీ మెంబర్‌గానే చూసుకున్నారు గదా!
అవునండి.
ఆ! మీకు దెబ్బలు తగిలినాయి. అలాగే డాగ్‌కి దెబ్బలు తగిలినాయి. మీకెలా అనిపించిందసలు సిట్యుయేషన్?
ఈ దెబ్బలు తగలటం అనేది కాకుండా వీళ్ళు ప్రజల్ని భయభ్రాంతుల్ని చేయటానికి మర్డర్ ప్లాన్ చేశారని అంటున్నానండి నేను.
ఓకే.
ఇది బాధాకరమైన విషయము.
హ్మ్. హ్మ్.
కానీ ఏదైనా మీరు ఆధిపత్యంగా చూసుకోవాలంటే ఏదైనా బెదిరియటమో లేకపోతే కొట్టడమో లేకపోతే పంచాయతీ పెట్ట చేయటమో చేస్తారు, కానీ ఇట్లా మర్డర్ ప్లాన్ అయితే చేయరండి ఎక్కడ ప్రపంచంలో.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ఇట్లా వాళ్ళకి సెన్సే లేదండి, వాళ్ళు డ్రగ్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదండి.
ఓకే. ఎట్లా ఇప్పుడు డాగు ఇంటికొచ్చిందన్నారు కదా! ఎలా ఉంది ప్రెజెంట్?
డాగ్ ఇంటికి వచ్చింది కానీ దాని రెస్పాన్స్ ఫస్ట్ లాగా లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది మమ్మల్ని చూస్తేనే రియాక్ట్ అవుతుందండి. అంటే I Mean ప్రేమగా దగ్గర రావట్లేదు, మమ్మల్నే కొద్దిగా అరుస్తూ ఉంది, మా మీదనే అరుస్తూ ఉంది,
okay. హ్మ్. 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 ఓకే.
భయపడుతూ అరుస్తూ ఉంది, ఎవరు వచ్చినా కొట్టడానికి వచ్చారు అని.
హ్మ్. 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 అది సార్ దీనికి సొల్యూషన్ ఏమనుకున్నారు?
సొల్యూషన్ మేము లీగల్గా వెళ్ళాము.
ఓకే.
యాజ్ పర్ రూల్ లా ప్రకారం ఎలా ఉంటే అలా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు మళ్ళా రిటర్న్గా గ్రెడ్జ్ పెట్టుకొని అటాక్ చేసేంత లేదండి మా దగ్గర.
హ్మ్. ఓకే. అంటే యానిమల్ యాక్ట్ కూడా ఉంది
యానిమల్ యాక్ట్ కూడా పెట్టారని విన్నామండి. అది మా బ్రదర్ అండ్ ఫ్రెండ్స్ చూస్తున్నారు.
హ్మ్. ఓకే.
అండ్ ప్రస్తుతం నా హెల్త్ కండిషన్ బాగాలేకుండే కాబట్టి నేను ఎక్కడ ఏం వెళ్ళలేదు.
ఓకే.
ఇప్పుడే టూ డేస్ నుంచి కొద్దిగా రికవర్ అవుతున్నాము.
ఓకే. ఇప్పుడు డాగ్ మొత్తం రికవర్ అయిందా సార్?
రా డాగ్ రికవర్ అయింది, కానీ కండిషన్ బాగాలేదండి.
హ్మ్. ఓకే.
దాని మెంటల్ కండిషన్ బాగాలేదు.
ఓకే. అంటే అందరిని గుర్తుపడుతుందా?
గుర్తుపడుతుంది కానీ ఎవరి దగ్గరికి వెళ్ళినా భయపడి అటాక్ చేయడానికి చూస్తుంది.
అంటే ఇంకా దాని మైండ్‌లో అదే ఉంది.
ఆ భయమే ఉంది. అందంటే గుంపుగా జనాలు కనిపిస్తే నన్ను కొట్టడానికి వస్తున్నారని భయపడుతుంది అది.
ఓకే. అంటే డాక్టర్స్ ఏం చెప్పారు సార్? దాన్ని ఎలా ట్రీట్ చేయమని?
డాక్టర్స్ దాన్ని కామన్గా ఎలా ఉందో అలానే వదిలేసేయండి, ఎక్కువ టెన్షన్ పెట్టకండి, దాన్ని తిప్పొద్దని చెప్పారు.
హ్మ్. హ్మ్. అదే.
ఎవ్రీ టూ త్రీ మంత్స్కి ఒకసారి వచ్చేసి దానికి కంప్లీట్ బాడీ స్కానింగ్ చేపించమని చెప్పారండి.
ఓకే. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత మిమ్మల్ని చూడంగానే ఎలా రియాక్ట్ అయింది?
వచ్చి స్మెల్ చూసి వెళ్ళిపోయింది, కానీ భయానికి బెడ్ కిందకి వెళ్ళిపోయిందండి.
ఓకే.
చూసింది, ఆగింది, వెళ్ళిపోయింది అంతే.
అంటే మీ మీ దగ్గర కూడా వచ్చి హగ్ చేసుకోలేదు ఫస్ట్.
హగ్ చేసుకోలేదు, ఒకటే సెకండ్ ఆగి వెళ్ళిపోయింది నా దగ్గర నుంచి.
హ్మ్. ఓకే. ఇప్పుడు అంటే నెక్స్ట్ ఏం సార్ వాళ్ళు మళ్ళా ఇక్కడే ఉంటారు. మరి ఇవన్నీ ఎలా?
ఇవన్నీ బస్తీవాసులు చూసుకోవాలని కోరుకుంటున్నానండి. ఇప్పుడు నాకు జరిగింది, రేపు పొద్దున వేరే వాళ్ళకి జరగలేదు జరగదు అనే గ్యారంటీ లేదు.
హ్మ్. అవును.
కాబట్టి బస్తీవాసులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనం ఒక్కొక్కసారి గేట్లు తీసే ఉంటాయి. మళ్ళా డాగ్ బయటికెళ్ళే అవకాశం ఉంటది. అంటే మీరెళ్ళినప్పుడు, షాప్‌కెళ్ళినప్పుడు సడెన్‌గా ఆహ్, మనం జైల్‌లో ఉన్నప్పుడు మరి ఎప్పుడు ఇలానే అంటే కష్టం కదా సార్.
అదే ఇదైతే కష్టమేనండి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు జంతు ప్రేమికులై ఉండాలి, కానీ జంతువు బయటకు వస్తే జంతువుల లెక్క మనుషులు జంతువుల లెక్క మారతారనేది ఊహించలేదండి.
ఓకే.
అదండి.